హాయ్ అండి, ఈరోజు వీడియోలో 2025 జనవరిలో జరిగిన టెట్కు సంబంధించి కొన్ని ముఖ్యమైన మ్యాథ్స్ బిట్స్ని చూద్దాం. First question, 4, 1, 4, 13, 40, 20 121 అమరికలో తర్వాత సంఖ్య ఎంత అని అడుగుతున్నాడు. ఫస్ట్ ఇచ్చిన వాటి మధ్య రిలేషన్ ఏందో చూద్దాం. ఫస్ట్ ఏమంటున్నాడు, 1, 4, 1, 4 మధ్య గ్యాప్ ఎంత ఉంది? 3 ఉంది. తర్వాత 4, 13 వీటన్నిటి మధ్యలో గ్యాప్ ఎంత ఉంది? 9 ఉంది. తర్వాత 13, 40 వీటి మధ్య గ్యాప్ ఎంత ఉంది? 27. తర్వాత 40, 121 వీటి మధ్య గ్యాప్ ఎంత ఉంది? 81. ఇప్పుడు మనకు వీటి మధ్య గ్యాప్లు ఎంత ఉన్నాయో వాటి మధ్య రిలేషన్ ఏముందో చూద్దాం. ఫస్ట్ ఏముంది? ఫస్ట్ రెండింటి మధ్య ఎంత గ్యాప్ వచ్చింది? 3 వచ్చింది. తర్వాత రెండింటి మధ్యలో ఎంత గ్యాప్ వచ్చింది? 9 వచ్చింది. వీటి మధ్య రిలేషన్ ఏముంది? ఫస్ట్ది 3, 3 ఇంటూ 3 చేస్తే ఎంత వస్తుంది? 9 వస్తుంది. తర్వాత దానికి ఏముంది? 9 ఇంటూ 3 చేస్తే 27. తర్వాత దానికి 27 ఇంటూ 3 చేస్తే 81. అంటే వచ్చిన దానికల్లా 3ని మల్టిప్లై చేసుకుంటూ పోతే నెక్స్ట్ సంఖ్య వస్తుంది. దీన్ని బట్టి ఏం చేసిండు, ఫస్ట్ 1కి 3ని యాడ్ చేస్తే 4 వచ్చింది. తర్వాత మళ్ళీ 3కి ఇంటూ 3 చేసి మళ్ళీ వచ్చిన సంఖ్యను 4కి యాడ్ చేసిండు. 3 ఇంటూ 3 చేస్తే 9 వచ్చింది. 9ని 4కి యాడ్ చేసిండు. 4కి యాడ్ చేస్తే 13 వచ్చింది. తర్వాత ఈ 9 ఇంటూ 3 చేస్తే 27 వచ్చింది. 27 13కి యాడ్ చేసిండు. 13కి యాడ్ చేస్తే 40 వచ్చింది. తర్వాత 27 ఇంటూ 3 చేసిండు, చేస్తే 81 వచ్చింది. 81 వస్తే 81 40కి యాడ్ చేసిండు. 40కి యాడ్ చేస్తే 121 వచ్చింది. అట్లా 81 ఇంటూ 3 చేస్తే 243 వచ్చింది. 243ని 121కి యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 364 వస్తుంది. మనకు కావాల్సిన ఆన్సర్ 364. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ సంఖ్యలో 25% 180లో 12.5%కి సమానం అని అడుగుతున్నాడు. ఇప్పుడు మనకేమిచ్చిండు, 180లో 12.5% అనేది మనకు కావాల్సిన సంఖ్యలో 25%కు సమానం అంటున్నాడు. ఇప్పుడు మనం ఏంది, 180లో 12.5% ఎంతనో అది ఫస్ట్ కనుక్కోవాలి. ఇప్పుడు 180ని 100% కనుక్కోవాలి. అనుకుంటే మనకు కావాల్సింది ఎంత? 12.5%. 100%కి 180 అయితే 12.5%కి ఎంత కనుక్కోవాలి. దీని నుండి ఏమనుకోవాలి, 12.5 ఉంది కదా, 12.5 8 జా 100 క్యాన్సిల్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ 4 2 జా 8, 4 45 జా 180. తర్వాత రెండు 22.5లు కలిపితే 45 వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 12.5% ఈక్వల్ టు 22.5 వచ్చింది. దీని నుండి మనం ఏం కనుక్కోవాలి? ఈ 12.5% అనేది మనకు కావాల్సిన సంఖ్యలో 25%కి సమానం అంటుండు. మనకి ఇప్పుడు 12.5 is equal to ఎంత అని తెలిసింది? 22.5 అని తెలిసింది. దీని నుండి ఏంటిది? ఈ మనకు కావాల్సిన సంఖ్యలో 25% is equal to ఎంత అవుతుంది? 22.5 అవుతుంది. దీని నుండి 22.5 అనేది 25%కి ఈక్వల్ అయితే మనకు కావాల్సిన సంఖ్యను మనం 100% అనుకుంటే 100% ఎంత దీని నుండి కనుక్కోవాలి. ఇప్పుడు 100% అంటే 100లో ఒక 0 క్యాన్సిల్ అయితే ఈ పాయింట్ క్యాన్సిల్ అవుతుంది. తర్వాత 25 9 జా 225. ఏం మిగిలింది ఇక్కడ? క్యాన్సిల్ కాగా 9 మిగిలింది. ఇక్కడ 100%లో 0 క్యాన్సిల్ కాగా 10 మిగిలింది. అంటే దీన్ని ఇంటూ చేసుకోవాలి. 9 ఇంటూ 10 ఎంత వస్తుంది? 100. 9 ఇంటూ 10 చేస్తే ఎంత వస్తుంది? 90 వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సంఖ్య ఏంటి? 90. మనకు కావాల్సిన ఆన్సర్ 90. నెక్స్ట్ క్వశ్చన్ ఏమిచ్చిండు? కింది వాటిలో ఏది 212/400కి సమానం అని ఇచ్చిండు. మనకు ఆన్సర్ ఏమిచ్చిండు? 5/10 ప్లస్ 3/100. ఇది ఎట్లా ఆన్సర్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. 5/10 ప్లస్ 3/100. ఈ 10కి 100 హారంలో ఉన్న 10కి 100కి కాసాగు తీస్తే కాసాగు ఎంత వస్తుంది? 100 వస్తుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ ఇచ్చిన దానిలో హారంలో ఎంత ఉంది? 10 ఉంది. 10కు ఎంత మల్టిప్లై చేస్తే 100 వస్తుంది? ఇంటూ 10 చేస్తే వస్తుంది. కావున దీన్ని పైన ఆ 10ను పైన 5 ఇంటూ 10 చేసుకోవాలి. చేస్తే 50 వస్తుంది. నెక్స్ట్ దానిలో హారంలో 100 ఉంది. కాసాగు ఎంత? 100 అంటే ఈక్వల్గా ఉంది కాబట్టి 100 వన్స్ 100 అంటే ఈ పైన ఉన్న 3కి 1 ఇంటూ చేయాలి. ఇంటూ చేస్తే 3 వస్తుంది. 50 ప్లస్ 3/100. 50 ప్లస్ 3 ఎంత అవుతుంది? 53/100. ఇప్పుడు మనకు ఎంత వచ్చింది? ఇది సింప్లిఫికేషన్ చేస్తే 53/100 వచ్చింది. నెక్స్ట్ మన క్వశ్చన్లో ఏమి ఇచ్చిండు? 212/400 ఇచ్చిండు. దాన్ని సింప్లిఫై చేయాలి. సింప్లిఫై చేస్తే ఎంత వస్తుంది? 400 212/400 అంటే 4 ఎక్కంలో అవుతుంది. చూద్దాం. 4 ఎక్కం 4 పోతుంది, 2 సున్నాలు అట్లనే ఉంటాయి. పైన 4 4 ఐదుల 20, ఎంత మిగులుతుంది?
ఇంకో 12 మిగులుతుంది. 4 ముళ్ళ 12. దీని నుండి ఏమొస్తుంది? 53/100. మనకు క్వశ్చన్లో ఇచ్చింది సింప్లిఫై చేస్తే 53/100 వచ్చింది. మనకు ఆన్సర్ ఎంత వచ్చింది? 53/100 వచ్చింది. రెండు ఈక్వల్గా ఉన్నాయిగా, కావున మన ఆన్సర్ 4. 5/10 ప్లస్ 3/100 అనేది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక స్వీట్ను తయారు చేయడానికి 1.5 కిలోగ్రాముల చక్కెర 2.5 కిలోగ్రాముల గోధుమ పిండికి కలపాలి. ఆ స్వీట్లో ఉన్న చక్కెర శాతం ఎంత అని అడుగుతున్నాడు. అయితే ఇప్పుడు చక్కెర ఎంత తీసుకున్నాడు? 1.5 అంటే కిలోన్నర తీసుకున్నాడు. గోధుమ పిండి ఎంతనట? 2.5, 2 కిలోలన్నర. దీని నుండి మనం ఏం కనుక్కోవాలా? స్వీట్లో ఉన్న చక్కెర శాతం కనుక్కోవాలి. అయితే ఈ చక్కెరలో 1.5 ఉంది, ఇక్కడ గోధుమ పిండి 2.5 ఉంది. ఈ రెండిట్లలో పాయింట్స్ ఉన్నాయి కాబట్టి క్యాన్సిల్ అవుతాయి. ఏం మిగులుతుంది ఇక్కడ? 15, అటు సైడు 25. ఇది ఎందులో పోతుంది? 5 3 జా 15, 5 5 జా 25. ఎంత వస్తుంది? 3:5 వస్తుంది. ఈ రెండింటిని ప్లస్ చేస్తే ఎంత? 8 పార్ట్స్. 8 పార్ట్స్కి మొత్తం క్వాంటిటీ కాబట్టి 8 పార్ట్స్ అంటే మొత్తం క్వాంటిటీ కాబట్టి 100%కి తీసుకోవాలి. 100%కి 8 పార్ట్స్ అయితే మనకి ఏం కనుక్కోమన్నాడు? చక్కెర పర్సంటేజ్ కనుక్కోమన్నాడు. చక్కెర పర్సంటేజ్ ఎంత? 3 పార్ట్స్. 8 పార్ట్స్కి 100% అయితే 3 పార్ట్స్కి ఎంత? ఇది ఎందులో క్యాన్సిల్ అవుతుంది? 4 2 జా 8, 4 25 జా 25, 4 25 జా 100. దీని నుండి ఏమొస్తుంది? ఇక్కడ అడ్డగుణకరం చేస్తే 3 25 జా 75, ఇక్కడ ఏం మిగిలింది? 2 మిగిలింది. బై 2 చేస్తే ఎంత వస్తుంది? 37.5. మనకు స్వీట్లో ఉన్న చక్కెర శాతం ఎంత? 37.5. మనకు ఆన్సర్ ఎంత? Option 2, 37.5 answer. Next question ఏంటిది? 6, 4, 8, x మరియు 12 సగటు 8 అయితే ఎక్స్ స్క్వేర్ విలువ ఎంత అని అడుగుతున్నాడు. ఫస్ట్ ఏం చేయాలి? వీటి సగటు ఎంతో తెలుసు కాబట్టి సగటును మనం ఎట్లా చేస్తాం? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య is equal సగటు, దాని ప్రకారం వేసుకోవాలి. దేని నుండి ఏంటిది? 6 + 8 6 + 4 + 8 + x + 12 by రాసుల సంఖ్య ఎన్ని ఉన్నాయి ఇవి? 5 అంటే బై 5 is equal to ఎంత? సగటు ఎంత ఇచ్చిండు? 8. దీని నుండి అన్నీ ప్లస్ చేస్తే ఎంత వస్తుంది? 30 వస్తుంది. 30 ప్లస్ ఎక్స్ ఉంది, ఎక్స్ is equal to ఎంత వస్తుంది? ఈ 5ను is equal to అటు సైడ్ తీసుకువెళ్తే 8 ఇంటూ 5 అంటే 40. దీని నుండి 30 plus x is equal to 40 వచ్చింది. ఈ 30 అనేది is equal to అటు సైడ్ తీసుకుపోతే 40 మైనస్ 30 అవుతుంది. ఎక్స్ is equal to ఎంత? 40 మైనస్ 30 అంటే ఎక్స్ is equal to 10 వస్తుంది. ఎక్స్ is equal 10 వస్తే మనల్ని ఏం కనుక్కోమన్నాడు క్వశ్చన్లో? ఎక్స్ స్క్వేర్ కనుక్కోమన్నాడు. కావున ఎక్స్ స్క్వేర్ is equal to ఎంత అవుతుంది? 10 స్క్వేర్. 10 స్క్వేర్ అంటే ఎంత? 100. మనకు కావాల్సిన answer option 1, x square is equal to 100. Next question ఏమడిగిండు? ఒక చొక్కా మరియు ఒక గౌన్ ధర 1380. 3 చొక్కాలు మరియు 2 గౌన్ల ధర 3110. అయితే ఒక గౌన్ ధర ఎంత అని అడుగుతున్నాడు. ఫస్ట్ ఏం చేయాలి? ఒక చొక్కా ప్లస్ ఒక గౌన్ is equal to 1380, అది ఒక ఈక్వేషన్ లాగా తీసుకోవాలి. తర్వాత 3 చొక్కాలు ప్లస్ 2 గౌన్లు is equal to 3110 రూపాయలు, అది రెండో ఈక్వేషన్ లాగా తీసుకోవాలి. ఈ ఈక్వేషన్ని ఈక్వల్ చేసి క్యాన్సిల్ చేస్తే మనకి గౌను ఏదో ఒకటి వస్తుంది. దాని ప్రకారం పైనది ఒక చొక్కా ఒక గౌన్ అంటున్నాడు, కిందేమో 3 చొక్కాలు ప్లస్ 2 గౌన్లు ఉన్నాయి. దేన్నో ఒకదాన్ని ఈక్వల్, చొక్కాలన్నా లేకపోతే గౌన్లన్నా ఏదో ఒకటి ఈక్వల్ చేసుకోవాలి. మనం చొక్కాలని ఈక్వల్ చేసుకుందాం. చొక్కాలు ఈక్వల్ కావాలంటే ఏం చేయాలి? పైన ఒక్క చొక్కా ఉంది, కింద 3 చొక్కాలు ఉన్నాయి కాబట్టి 3తో మల్టిప్లై చేయాలి పైన ఈక్వేషన్ని. పైన ఈక్వేషన్ని 3తో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? 3 3 చొక్కాలు ప్లస్ 3 గౌన్లు is equal to 1380 into 3 చేస్తే ఎంత వస్తుంది? 4140 వస్తుంది. కింద ఈక్వేషన్ ఏముంది యాజ్ it ఈజ్గా వేసుకోవాలి. 3 చొక్కాలు ప్లస్ 2 గౌన్లు is equal to 3110. దాని నుండి పైన 3 చొక్కాలు కింద 3 చొక్కాలు క్యాన్సిల్ అవుతాయి. తర్వాత పైన 3 గౌన్లు ఉన్నాయి, కింద 2 గౌన్లు ఉన్నాయి. 3 గౌన్లకి వెళ్ళి 2 గౌన్లు క్యాన్సిల్ చేస్తే ఒక గౌను ఉంటుంది. ఒక గౌను ఈ 4140లకి వెళ్ళి 3110 తీసేస్తే ఎంత వస్తుంది? 1030 వస్తుంది. ఒక గౌన్ ధర ఎంత అన్నట్టు దీని నుండి 1030. మనకు కావాల్సిన ఆన్సర్ ఒక గౌను ధరనే కనుక్కోమన్నాడు కాబట్టి ఆన్సర్ ఎంత? 1030. Option 3 is right answer.